యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు వట్లూరు హౌసింగ్ బోర్డు కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించున్నట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. ప్రభువా, ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుడు, మీ దాసురాలు, కుటుంబం పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కృపా వర్షం వీరిపై అనుగ్రహించుమని వేడుకుంటున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందుమని ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము అరవై రెండవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. పన్నెండు వచనాలు ఈ కీర్తనలో ఉన్నాయి. చాలా లోతైన మాటలు, అర్థాలు, గంభీరమైనటువంటి సత్యాలు ఇందులో దాగి ఉన్నాయి. దావీదు కీర్తన మొదటి వచనం: నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. దావీదు యొక్క వ్యక్తిగత జీవిత అనుభవం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. సోదరుడా, సోదరి, మౌనముగా ఉన్నది అనగా నెమ్మదిగా ఉన్నది, నిశ్శబ్దముగా ఉన్నది, నిశ్చింతగా ఉన్నది, నిశ్చలంగా ఉన్నది, నిర్భయంగా ఉన్నది.
మనకు మన ప్రాణానికి పలు రకాలైనటువంటి భయాలుంటాయి. అమ్మో చనిపోతామేమో, నా ప్రాణం ఏమైపోతుందో, నా శరీరం ఏమైపోతుందో, నా ఆరోగ్యం ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో, నా ఉద్యోగం ఏమవుతుందో, నా ఆర్థిక పరిస్థితి ఏమవుతుందో, ఇలా అనేక ఆందోళనలు మన ప్రాణాన్ని, మన హృదయాన్ని కలవరపరుస్తూ ఉంటాయి, కలవరపరుస్తూ ఉంటాయి. అలాగున కలవరపరుస్తున్నటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎన్ని ఎదురైనా నీ ప్రాణము నెమ్మదిగా శత్రు భయానికి కృంగిపోక, ఆర్థిక స్థితిగతులకు నలిగిపోక, అనారోగ్య పరిస్థితులకు భయపడక, చాలా నిరీక్షణతో కూడిన, విశ్వాసంతో కూడిన నిశ్చయత కలిగి నెమ్మదిగా ఉండటం ఆశీర్వాదం. అన్ని ఆశీర్వాదాలు భౌతికంగా లెక్కిస్తున్నాం ఈ కాలంలో మనం. చూడండి, టీవీ బోధకులు చాలామంది భౌతిక ఆశీర్వాదాలను వల్లెవేస్తున్నారు. కంటికి కనబడుతున్న విషయాలను ఆశీర్వాదాలుగా మాట్లాడుతున్నారు. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది అన్నదానిలో కంటికి కనిపించేదేముంది అసలు? నెమ్మది కంటికి కనపడదు, ప్రాణము దేవుని కంటికి కనపడదు, దేవుడు కంటికి కనపడడు. కానీ ఇదే దీవెన. The real blessing in a human life is nothing but peace and happiness, which cannot be seen by others' eyes. ఇతరులు కన్నులతో మన యందు చూడలేనిటువంటిది ఏమిటంటే శాంతితో కూడిన, నెమ్మదితో కూడిన, దీవెనకరమైనటువంటి, ధన్యకరమైనటువంటి జీవితం. ఇది మరొక కంటికి కనపడదు. ఇది అనుభవిస్తున్న వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. నా పాపాలు క్షమించబడ్డాయి, నేను రక్షించబడ్డాను అనే నిశ్చయత నాకు కలిగింది, నాకు నిత్య జీవం ఇచ్చాడు అనేటువంటి నమ్మకం వచ్చింది నాలో. నా కొరకు పరలోక రాజ్యం ఉన్నది, నా కొరకు దేవుడు స్వాస్థ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు, కాబట్టి నేను నిశ్చలంగా, నిశ్చయంగా, నిర్భయంగా ఉన్నాను. ఇది ఎవరికి తెలుస్తుంది? నాకే తెలుస్తుంది. ఇది నాకు మాత్రమే అర్థమవుతోంది. ఇది నాలో మాత్రమే జరిగింది. ఇది వేరొకళ్ళకి అర్థం కాలేదు, అర్థం కాదు, అర్థం చేసుకోలేరు.
మానవుని యొక్క జీవితం పాపము కారణంగా అల్లకల్లోలంగా, కలవరంగా ఉంటుంది. అగ్నిగుండములో పడవేయబడతాం మరణించిన తర్వాత అనేటువంటి ఆందోళన, పాతాళ వశం అయిపోతాం, అగ్నిగుండం వశం అయిపోతాం, నరకాగ్ని వశం అయిపోతాం అనే ఆందోళనతో ప్రాణము కలవరపడుతుంది మానవులకు. విశ్వాసులకైతే దేవుని యందు నమ్మిక ఉంచుట వలన నెమ్మది కలుగుతుంది. కనుక నెమ్మది యేసుక్రీస్తు వలన కలుగుతుంది. ప్రభువు కూడా చెప్పారు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు. లోకములో శాంతి అంటే రిలీఫ్స్, కానీ యేసునందు శాంతి, యేసు ఇచ్చిన శాంతి అంటే పర్మనెంట్ రిలీఫ్, శాశ్వతమైన విడుదల, శాశ్వతమైనటువంటి డెలివరెన్స్, విడుదల. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. దావీదు భక్తునికి కలిగినటువంటి ఆపదలు, కలిగిన శోధనలు, కలిగిన భయానకమైన పరిస్థితులు ఇవాళ మనకు లేవు. ఆ గొప్ప దుస్థితిని ఎదుర్కొన్నటువంటి ఆ భక్తుడు నా ప్రాణం నెమ్మదిగా ఉంది అన్నాడు. చుట్టూత శత్రువులు ఉన్నారు, చుట్టూత శ్రమలున్నాయి, చుట్టూత వేదనలున్నాయి, కానీ హృదయం మాత్రం నెమ్మదిగానే ఉంది. What is the reason for this? ఏమిటి కారణం అంటే ఫెయిత్ ఇన్ గాడ్, దేవుని యందు నమ్మిక. ఈ రాత్రి మీరు దేవుని యందు నమ్మిక ఉంచితే మీకు నెమ్మది కలుగుతుంది. మీరు పాప క్షమాపణ పొందాము, రక్షించబడ్డాము అని చెప్పుకుంటున్న వారిని సాక్ష్యం అడిగితే వాళ్ళు తేటగా చెప్పేస్తారు, ఏమిటంటే నా పాప భారం నాకు తొలగిపోయిందండి, నా హృదయం తేలికైపోయిందంటారు. అపరాధ భావన, భయముతో కూడిన స్థితి హృదయము నుండి తొలగిపోయినప్పుడు తేలిక అయినటువంటి మనస్సు అనుభవానికి వస్తుంది విశ్వాసి. అందుకే నెమ్మది వస్తుంది. నీకు శిక్ష లేదు అనే డిక్లరేషన్ వచ్చింది కాబట్టి నెమ్మది వస్తుంది. చూడండి, మీకు ఒక విషయం చెబుతాను. ఒక సీరియస్ ఇష్యూ మిమ్మల్ని ఏదో కలవర పెడుతున్నటువంటి ఒక అంశం, ఉదాహరణ అంశం ఉదాహరణ అంశం మీ ఇల్లు పడగొట్టాలి అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు మీకు అనుకుందాం, ఉదాహరణ.
మీకు చాలా కలవరం వచ్చేస్తుంది, అయ్యో నా ఇల్లు పడగొట్టేస్తారట. మీరు కోర్టును ఆశ్రయించారు, వెంటనే స్టే ఇచ్చారు. అర్థమవుతుందా? కోర్టు వెంటనే స్టే ఇచ్చింది అనుకోండి, టెంపరీ రిలీఫ్. ఆ ఉత్తర్వులను వెకేట్ చేసేసింది అనుకోండి, పర్మనెంట్ రిలీఫ్. కనుక ఎప్పుడైతే ఇల్లు పడగొడతారనే వార్త కలవరం తెచ్చిందో ఆ పిటిషన్ రద్దు చేస్తూ కోర్టు ఇచ్చేటువంటి ఉత్తర్వులు, జడ్జిమెంట్ ఆర్డర్స్ ఉన్నాయే, అవి డెలివరెన్స్ని తీసుకొస్తాయి, నెమ్మదిని తీసుకొస్తాయి. భారం తొలగిపోతుంది, భయం తొలగిపోతుంది, ఆందోళన తొలగిపోతుంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, పాపము తొలగిపోయిన కారణము చేతనే హృదయములో నెమ్మది, హృదయములో శాంతి, హృదయములో దీవెన, హృదయములో నిశ్చింత, నిరీక్షణ. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మీ పాపము మిమ్మల్ని పట్టుకొని ఉంటుంది, జాగ్రత్త. మీ పాపము నుండి మీరు ఎలా తప్పించుకోగలరు? ప్రభు అయిన యేసుక్రీస్తునందలి విశ్వాసము వలన తప్ప మరి దేని వలన పాపము నుండి విడుదల రాదు. నీ నీతి క్రియల వలన నీకు పాపము నుండి విడుదల రాదు. నిన్ను నీవెన్నడూ మోసం చేసుకునవద్దు. దేవుని యందు నమ్మిక, దేవుని యందు నమ్మిక మాత్రమే నీకు నెమ్మదినిస్తుంది. అందుకే అన్నాడు, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఎప్పుడు విశ్వాసం ఉంచామో అప్పుడు కలిగే బహుమానం రక్షణ. రక్షణ అనేది ఇతరులకు కంటికి కనపడేది కాదు. మీరు రక్షించబడ్డారా అని ఎవరైనా అడిగితే, అవునండి నేను రక్షించబడ్డాను అని మనం జవాబిచ్చినప్పుడు మన రక్షణ ఎదుట వ్యక్తుల కన్నులకు కనపడదు. కనుక they can't judges and our salvation. మనకు తీర్పు తీర్చడం వారికి చేత కాదు. ఎందుకంటే they are not God, వారు దేవుడు కాదు. నాకు రక్షణ కలుగును అన్నాడు. హృదయంలో విశ్వాసం వలన ఆధ్యాత్మిక నెమ్మది వచ్చింది అన్నప్పుడు రక్షణ కలిగింది అనేది అతడు ఐడెంటిఫై చేస్తున్నాడు. I'm saved. సోదరుడా సోదరి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు చూశారు, ఎరుకోవాడు. ఆ వృత్తాంతం మీరు చదివినట్లయితే జక్కయ్య హృదయం నుండి ఆందోళన ఏమిటంటే తాను నరకానికి వెళ్తాడేమో అని ఆందోళన. ఎందుకని ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించటం సులభమైన అంశం కాదన్నాడు. ఎందుకంటే వారు ధనం మీద ఆధారపడ్డారు.
జక్కయ్య తన ధనమంతటిని పోగొట్టుకున్నాడు. ఎట్లా? సగం పేదలకు ఇచ్చాడు, నాలుగు రెట్లు అన్యాయంగా సంపాదించి తీసుకున్నందును వెనక్కి ఇచ్చాడు. ఇంకేముంది అతని దగ్గర? ఏమీ లేదు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతని ఇంటికి నేడు రక్షణ వచ్చిందన్నారు. హృదయములో ఒకప్పుడు అన్యాయముగా సంపాదించినందున నాకు వచ్చింది అనే భావన ఉండేది. ఎవరికీ ఇవ్వకుండా దాచుకున్నాననే అపరాధ భావన ఉండేది. నెమ్మది లేదు, నెమ్మది లేదు. అయితే డబ్బు ఎప్పుడైతే తను వెనక్కి ఇవ్వటానికి పశ్చాత్తాపంతో ఇష్టపడ్డాడో, పేదలకు డబ్బు పంచడానికి ప్రేమ కనపరిచాడు, అంతే అతని హృదయంలో నెమ్మది వచ్చింది. నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు ప్రభు. మారు మనసు పొందిన వారు, దేవుని యందు యేసునందు విశ్వాసం ఉంచిన వారు రక్షించబడతారు. యేసు చెప్పారు, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అవును, మనం నమ్మాం, అందుకే నెమ్మది. మనం నమ్మాం, అందుకే రక్షణ. మనం నమ్మటానికి కారణం దేవుని కృప. మన రక్షణకు ఆధారం దేవునికి దేవుని యొక్క కృప. మన విశ్వాసమునకు కర్త ప్రభు అయిన యేసుక్రీస్తు. మన విశ్వాసమునకు ఆధారం దేవుని యొక్క వాక్యం, యేసును గుర్చిన మాట. కనుక దేవుని యందు నమ్మిక ఉంచుము, నీవు రక్షించబడతావు అనేటువంటి పదం చాలా తేటగా నర్మగర్భంగా ఇక్కడ వ్రాస్తున్నాడు. I got peace in my heart. నా హృదయంలో నెమ్మది ఉంది. రెండవ వచనం, ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణ కర్త, ఆయనే నా ఎత్తైన కోట. కనుక because of these three reasons, ఈ మూడు కారణాల వల్ల నేను అంతగా కదలించబడను. అంతగా కదిలించబడను అంటే కొంచెం కూడా నన్ను ఎవ్వరూ కదిలించలేరు, నన్నెవ్వరూ కదిలించలేరు. ఎందుకంటే నాకు దేవుడు మూడు విధాలుగా సహాయకుడు. మూడు విధాలుగా. ఒకటి, ఆశ్రయదుర్గంగా, రక్షణకర్తగా, ఎత్తైన కోటగా నా దేవుడు నా కోసం నిలబడ్డాడు. కాబట్టి నేను కదలటం అనేది ఉండదు. నా స్థిరత్వం, నా నిలకడ ఎవరిని బట్టి ఆధారపడింది? ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆధారపడి ఉన్నది. సోదరుడా, సోదరి, యేసుక్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధి లేదు అనేటువంటి స్థిరత్వం నిలకడ, నిశ్చయిత మన జీవితాల్లో ఉండాలి. నేను అంతగా కదిలింపబడను. ఎటువంటి శోధనలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా, ఎటువంటి విపరీత పరిస్థితులు నాకు ఎదురైనా, విపత్కర పరిస్థితులు నాకు ఎదురైనా నేను కదిలించబడను, నేను కదలను. నాలో ఆ ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని నా దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే నాకు రక్షణకర్త ఆయన, నన్ను రక్షించింది ఆయనే, నా విశ్వాసానికి కర్త ఆయనే, నాకు ఆశ్రయదుర్గము ఆయనే, నాకు కోటగా ఉన్నవాడు కూడా ఆయనే. నా దేవుడుండగా నేను కదిలించబడను. ఈ రాత్రి ఎంతమంది ఈ సత్యాన్ని నమ్ముతున్నారు? నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడిన, ఎడమ ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు. అపాయం నీ యొద్దకు రానే రాదు. దేవుడు నిన్ను కాపాడుతాడు. God will protect you. దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు నిన్ను సంరక్షిస్తాడు. దేవుడు నిన్ను పరిరక్షిస్తాడు. నువ్వు కొల్లగొట్టబడకుండా కాపాడతాడు. నువ్వు దండించబడకుండా ఆపుతాడు. నీపై యుద్ధం రేగకుండా అణిచేస్తాడు. కారణం ఏంటంటే ఆయన రక్షణకర్త. ఆయన రక్షణకర్తగా ఉంటే ఇక నాకేమిటి అడ్డు? ఒక బ్యాంక్ వారు నా అప్పులన్నింటినీ టేక్ ఓవర్ చేసుకున్నారనుకోండి, ఇక నాకు భయం ఏంటి? నేను ఎంత అప్పు చేస్తాను? మహా చేస్తే ఒక కోటి, రెండు కోట్లు, పది కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నా అప్పులు తీసేసుకుని నేను రా నేను రాటిఫై చేస్తాను చూసుకుంటానంటే నేను ఇంకెంత కొత్త అప్పు చేసినా నాకేం కాదు. ఎందుకంటే అంత గొప్ప బ్యాంక్ నన్ను ఆదుకోబోతాను అనేటువంటి భావన మీకు ఉదాహరణగా చెబుతున్నాను. నా శత్రువు ఏపాటివాడు? నా దేవుని ముందు, నా దేవుని ముందు నా శత్రువు ఎన్నిక లేనివాడు. నా దేవుడు సృష్టికర్త, శత్రువు సృష్టిలో తిరుగుబాటు చేసిన ఒక జీవి, ఒక ప్రాణి, ఒక దూత, ఏంజల్. ఏం చేస్తాడు? నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్న దురాత్మ సమూహాలు ఆయన కంటే శక్తి కలిగినవి కాదు కదా. కనుక నా రక్షణకర్త ఆయన ఉన్నప్పుడు నేనెందుకు కదిలించబడతాను? ఇక నేను కదిలించబడను. నేను దేవునిలో ఉన్నాను. అవి నన్ను తాకలేవు, నన్ను కదపలేవు. చిటికెనేలతో కూడా నన్నేం చేయలేవు నువ్వు అంటారు చూసారు, కదపలేవు అంటారే, అటువంటిది అన్నమాట. ఎంత గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు నా రక్షణకర్త అయిన దేవుడు, నా విమోచకుడు ఆయనే, నా ఆశ్రయదుర్గం ఆయనే, నా కోట ఆయనే. ఎన్నాళ్ళు మీరు ఒకరిపై ఒకళ్ళు పడతారు? ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరు అందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయచూచుదురు? నా వ్యక్తిగత జీవితం అయితే పడద్రోయబడుతున్న గోడ, కొన్ని గోడలు పడిపోవటానికి సిద్ధంగా ఉంటే కర్రలు అడ్డు పెట్టి బోట్లు పెట్టి ఆపుతూ ఉంటారు. అవి తీసేస్తే గోడలు పడిపోతాయి. చాలా చోట్ల చూశాను నేను అట్లాంటివి. బోటీలు పెడతారంటారు, అంటే ఆ అడ్డు పెట్టి ఆపుతూ ఉంటారు. కనుక అలా పడిపోతున్న గోడ నేను ఇంకోటి తొయ్యక్కర్లా, ఆల్రెడీ పడుతున్న గోడ. అలాగే పడబోతున్న కంచె మళ్ళీ దాన్ని పడేస్తారు ఎందుకు? నా బ్రతుకు ప్రకారం అయితే ప్రత్యేకంగా నన్నేమి వేరే సాతాను నాశనం చేయక్కర్లేదు. I'm already vain, నేను ఆ వ్యర్థుడుగున్నాను ఆల్రెడీ. అర్థమవుతుందా? విశ్వాసిగా ఉన్నప్పటికీ నేను వ్యక్తిగతంగా తీసుకుంటే, దేవుని నుంచి వేరుగా నన్ను చూస్తే నేను పడద్రోయబడుతూ ఉన్నటువంటి, పడబోతున్నటువంటి గోడనే. ఇక నన్ను వేరే తొయ్యక్కర్లేదు. I'm eligible for the hell. నేను నరకానికి పాత్రుడును. ఇక నన్ను పాడు చేయటం కొరకు ప్రత్యేకంగా నువ్వే రావసరం లేదు. ఎంతకాలం మీరు ఇలా లేస్తారు నా మీద? నేను పడద్రోయబడుతున్న కంచె లాంటి వాడిని. కనుక మీరు ఎంతకాలము ఒకరు పడద్రోయ చూస్తూ ఉన్నారు, పడద్రోయాలి పడద్రోయాలి అని ప్రయత్నం చేస్తున్నారు ఏమిట్రా మీరని అడుగుతున్నాడు. సోదరుడా సోదరి, ఇక్కడ ఒక విషయం మీరు గమనించారా? ప్రశ్నిస్తున్న మాటలో, దావీదు యొక్క ప్రశ్నలో పడత్రోయవలనని చూస్తున్నారేమిటి? What is that attitude we need to think of this? ఏమిటి అసలు అభిప్రాయం ఏమిటండి? పడేయాలి, వాళ్ళని నాశనం చేయాలి, వాళ్ళను పాడు చేసేయాలి, వాళ్ళను తృణీకరించాలి, వాళ్ళను లేకుండా చేయాలి. ఏమిటండి ఈ యాటిట్యూడ్? ఏమిటి? శాటన్స్ యాటిట్యూడ్, సాతాను యొక్క గుణం అది, ఉద్దేశం. దేవుని పిల్లలు నిర్మించే వాళ్ళకు ఉంటారు కానీ కూలదోసే వాళ్ళగా ఉండరు. మీ మాటలు మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకొని క్షమాపణ కోరుకోండి ప్రభువుని. మీరు నిర్మించేవారు ఉన్నారా, పడద్రోసేవారు ఉన్నారా? మనం పడద్రోసేవారుగానే ఉంటున్నాం కదూ, జాగ్రత్త. మన మనస్సు అపవాదికి అప్పగించేస్తున్నామా ఆలోచించటానికి? మనం మన మనస్సును సాతానికి అప్పగిస్తున్నామా నిర్ణయాలు తీసుకోవటానికి? అది వాక్యానుకూలం కాదు, అది మంచి పని కాదు, అది ఆమోదయోగ్యం కాదు, అది అంగీకారం కాదు దేవునికి. కనుక మీ హృదయాల్లో ఎన్నడూ ఎవరిని నాశనము చేయాలని, పాడు చేయాలని, పడత్రోయాలని దయచేసి కోరవద్దు. అది దేవుని మనసు కాదు. అలా కోరటం దేవుని మనసు కాదు.
ప్రభు క్షమాపణ ఇచ్చాడు తప్ప ఎవరు నాశనం కోరలేదు. ప్రభు ప్రేమించాడే తప్ప, నిర్మించాడే తప్ప జీవితాలు పడత్రోయలేదు. ఆఖరికి ప్రభు దేవునికి, తన తండ్రికి ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వలేదండి తన సహోదరుని గురించి. తను క్షమించుకుంటూ వెళ్ళాడే తప్ప ఒక్క ఫిర్యాదు కూడా యేసుక్రీస్తు ప్రభు తండ్రికి మానవుల మీద తనను తృణీకరించిన, సిలువ వేసిన, విసర్జించిన, హేళన చేసిన, కొట్టిన, దూషించిన వారి మీద ఒక్క కంప్లైంట్ కూడా దేవా వీళ్ళ సంగతి తేల్చని అడగలేదండి. వీళ్ళని క్షమించని అడిగాడు తప్ప వీళ్ళని తేల్చని అడగలేదు. అదే ప్రశ్నిస్తున్నాడు, ఎంతకాలమయ్యా మీరు పడబోతున్న నన్ను, పడబోతున్న గోడలా ఉన్నాను నేను, పడబోతున్న కంచెలాగా ఉన్నాను నేను, నా మీద విరుచుకుపడతారేమిటి, నాలో గొప్పతనం ఏముంది, నేనే పాటి వాడిని. చాలా సందర్భాల్లో ఇరవై నాలుగు సంవత్సరాల సేవానుభవంతో చెబుతున్నాను నేను. నన్ను విమర్శించడం ఎందుకండి, అనవసరం. నేను పాపినే కదా. కృప వలన రక్షించబడినటువంటి విశ్వాసన తప్ప నా జీవితంలో ఏం మంచి ఉంటుంది, ఏం గొప్పతనం ఉంటుంది, ఏమి ఘనత ఉంటుంది? చచ్చిన కుక్క వంటి వారం మనం. దావీదులో నువ్వేం వెతకాలి? పశ్చాత్తాపం ఎలా పొందాడు, దేవుని దీవెని ఎలా పొందాడు, దేవుణ్ణి ఎలా ఆరాధించాడు, దేవుణ్ణి ఎలా ప్రార్థించాడు, ఎంత మంచిగా ఉన్నాడు, ఎంత మంచి లక్షణాలు కలిగి ఉన్నాడు ఆలోచించాలి తప్ప తప్పులు వెతుకుతూ పోతే ఏముంటుంది? ఇక తప్పు వెతుకుతూ పోతే ఏముంటుందండి? ఏమీ ఉండదు. మానవ జీవితంలో తప్పే కనపడుతుంది, పాపమే కనపడుతుంది. ఎంత భక్తుని జీవితం తీసుకున్నా నీకు కనపడేది మానవుల్లో పాపమే కనిపిస్తుంది. అందుకే క్రీస్తు రక్తంతో దేవుడు కడిగి తన పరిశుద్ధమైనటువంటి రక్తంతో శుద్ధి చేసి తానే వస్త్రాన్ని విశ్వాసం మీద కప్పుతున్నాడు. పరిశుద్ధత అను వస్త్రం, వస్త్రం అంటే కప్పబడుతుందంటే వస్త్రం అనే కదా, అర్థం చేసుకోవటానికి మాట్లాడుతున్నాను. పరిశుద్ధతను దేవుడు కప్పుతున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా సహోదరులారా, సహోదరులారా, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటికే వారు ఆలోచిస్తున్నారు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషిస్తున్నారు. ఇది దేవునికి కనపడుతోంది. ఇది దేవునికి కనబడుతోంది. అంతరంగములో దూషిస్తూ పైకి ఏం చేస్తున్నారట? నోటితో శుభవచనాలు పలుకుతున్నారు. ఏలూరు నగరంలో ప్రస్తుతం వీధుల్లోనికి వెళుతుంటే ఈ పొలిటికల్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు డిఫరెంట్ కండువాలు వేసుకున్న వాళ్ళు కనబడుతున్నారు. వాళ్ళు ఒక పేట వాళ్ళే, ఒక వీధిలో వాళ్ళే, తెలిసిన వాళ్ళే, కొన్ని సందర్భాల్లో ఒకే కులం వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యి ఉంటే వారు కూడా ఉన్నారు. పైకి నవ్వుకుంటారు.
కానీ లోపల ద్వేషిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఈ సందర్భం కనిపిస్తోంది. ఇప్పుడు విశ్వాసులలో కూడాను పైకి నవ్వుతున్నట్టుగా మాట్లాడతారు, లోపల ద్వేషిస్తూ ఉంటారు, లోపల ద్వేషిస్తూ ఉన్నారు. నాకు ఈ దినమే అలాంటి అనుభవం ఒకటి ఎదురైంది. ఒకరికి ప్రార్థించాలని కోరాను నేను, వాళ్ళు తృణీకరించారు. But they are Christ they are calling as Christians themselves. వారు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు. నాతో ప్రార్థన చేయించుకోవటానికి అతను ఇష్టపడలేదు. నేను డబ్బులకు ప్రార్థన చేయటానికి వెళ్ళలేదు, ఉచితంగా. నాకు అర్థమైంది, they are not believers, వారు విశ్వాసులు కాదు. But they are professing that they are believers. వాళ్ళు విశ్వాసం అని చెప్పుకుంటున్నారు. రాంగ్ స్పిరిట్, దురాత్మ. సోదరుడా సోదరి, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. లేఖనాలు చెబుతున్నాయి, పైకి నవ్వుతుంటారు, లోపల ద్వేషిస్తుంటారు. పైకి శుభవచనం, నోటితో శుభవచనం, అంతరంగంలో ద్వేషం, అంతరంగంలో దూషణ. ఇది విశ్వాస లక్షణం కాదు. ఇది విశ్వాస లక్షణం కాదు. మొహమాటం లేకుండా మాట్లాడాడు యేసు ప్రభు. మొఖమాటం లేకుండా చెప్పండి. ఒక మనిషి ఉండగా పొగడతా ఆ మనిషి వెళ్ళినాక విమర్శ. ఒక మనిషి లేడంటే అతని గురించి చెడు మాట్లాడటం, మనిషి కనబడితే శుభవచనం చెప్పటం, అవతలకెళ్ళి దూషించటం, ద్వేషించటం, ఇది విశ్వాస లక్షణం కాదు. అందుకే ప్రశ్నిస్తున్నాడు, అందుకే తిరిగి ఆలోచించమంటున్నాడు. ఔన్నత్యము నుండి పడత్రోయాలి. ఒక వ్యక్తి ఒక స్టేటస్కి వెళ్ళాలి అంటే ఎంత కష్టపడితే వెళ్తాడండి. ఆ స్థితి నుండి పడేయటానికి సొంత వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఒక ఆయన నా దగ్గర బాధపడ్డాడు. This is not the right spirit. ఇది కాదు కరెక్ట్గా మంచి ఆత్మ లక్షణం కాదు అది. ప్రియ సహోదరులారా, మీరు క్రైస్తవులైతే, మీరు యేసును నమ్మిన వారైతే, మీ హృదయంలో శుభవచనం, మీ నోట కూడా శుభవచనం. అంతే తప్ప ఏ విధమైనటువంటి వేషధారణకు చోటివ్వద్దు. ఏ విధమైన వేషధారణకు చోటివ్వద్దు. ఇది నాకు కూడా, మీకే కాదు. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం వట్లూరు హౌసింగ్ బోర్డ్ కాలనీ నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించును కాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా దేవా, మీకు వందనాలు. విశ్వాసులముగా మాకివ్వబడిన ఆధిక్యత కాపాడుకుంటూ క్రీస్తునందు మాకు కలిగిన అర్హతను బట్టి వందనాలు చెల్లిస్తూ, నమ్మిక ఉంచిన వారముగా, రక్షించబడిన వారముగా యథార్థ హృదయం కలిగి జీవించటానికి నేర్పండి. మా ప్రేక్షకులను దీవించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ప్రత్యేకంగా మీ దాసుని కుటుంబాన్ని దీవించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.